ఏ యోగ్యత లేని నన్ను నీవు ప్రేమించినావు దేవా. ఏ అర్హత లేని నన్ను నీవు రక్షించినావు ప్రభువా. ఏ యోగ్యత లేని నన్ను నీవు ప్రేమించినావు దేవా. ఏ అర్హత లేని నన్ను నీవు రక్షించినావు ప్రభువా.
ఒక మంచి పాఠమును మనం వినబోతున్నాం. విన్నదానిని ఏం చేయాలా? నేర్చుకోవాలి. నేర్చుకొని ఆ ప్రకారంగా మనం నడిపించబడగలిగితే అది మనకు చాలా ఆశీర్వాదం. కాబట్టి జాగ్రత్తగా వినండి. బైబిల్ గ్రంథములో దేవునిని గురించి చాలా ప్రాముఖ్యమైన విషయాలు వ్రాయబడ్డాయి. ఆయన ఘనమైన మహారాజుగా ఉన్నాడు గనుక, ఆయన స్తుతులకు పాత్రుడుగా ఉన్నాడు గనుక, ఆయనను ఎల్లప్పుడూ దైవ ప్రజలమైన మనము ఏం చేయాలి అంటే స్తుతించేవారిగా ఉండాలి. స్తుతించేవారిగా అంటే ఆయనను గురించి వ్రాయబడిన మాట ఏంటంటే, ఇశ్రాయేలు స్తుతులపై స్తోత్రములపై ఆయన ఆసీనుడై ఉన్నాడు. అయితే ప్రియులారా, ఈరోజు మనం జ్ఞాపకం చేసుకుంటే బైబిల్ గ్రంథములో దూతలు అనేటువంటి పదము, ఏ పదం అండి? దూతలు. ఏ దూతలు? దేవుని యొక్క దూతలు అనే పదమును గూర్చి దరిదాపుగా 47 సార్లు బైబిల్ గ్రంథములో వ్రాయబడింది. ఈ దూతలు ప్రియులారా, దేవుని కొరకు, దేవుని కార్యములు నెరవేర్చుట కొరకు, దేవుని కార్యక్రమములు చేయుట కొరకు ఈ దూతలు నియమింపబడ్డాయి, సృజించబడ్డాయి, ఏర్పాటు చేయబడ్డాయి. ఈ ఏర్పాటు చేయబడిన దూతలను గురించి ఎన్నిసార్లు రాయబడిందండి చెప్పాలి? ఇప్పుడే చెప్పాను. ఎన్నిసార్లు రాయబడింది బైబిల్లో? 47 సార్లు. మీరు ఇటు దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా. 47 సార్లు వ్రాయబడిన ఈ పదము ప్రియులారా, దూతలను గురించి అనగా దేవుని కొరకు ఏర్పాటు చేయబడి దేవుని నామఘనత కొరకు, ఇదిగో ప్రియులారా, దైవ కార్యముల కొరకై ఏర్పాటు చేయబడిన ఈ దూతలు, ఇదిగో ప్రియులారా, మనం బైబిల్లో చూస్తే అనేక పర్యాయాలు రాయబడినప్పటికీ కూడా ఈ దూతలు ఎన్ని రకాలుగా ఉన్నాయంటే, ఎన్ని రకాలండి? 4 రకాలుగా ఉన్నాయి. దేవుని కొరకు ఏర్పాటు చేయబడిన ఈ దూతలు ఎన్ని రకాలని చెప్పుకున్నాం? 4 రకాలు. మీరు చెప్పాలి, చక్కగా చెప్పాలి. 4 రకమైన దూతలు ఉన్నాయి. ఈ 4 రకమైన దూతలను దేవుడు ఎందుకు ఏర్పాటు చేశాడు? దేవుని కొరకు ఎందుకు వాటిని నియమించుకున్నాడు? దేవుని కార్యములు వాటి ద్వారా ఎందుకు జరిగించుకుంటున్నాడు అంటే ప్రియులారా, దూతలు మాత్రమే దరిదాపుగా దేవునిని సమీపించగలుగుతాయి. కొద్ది గొప్ప మనుష్యుడు సమీపించలేడు వాస్తవానికి. అందుకనే సమీపించరాని తేజస్సులో ఆయన ఏమండి అమరత్వము కలిగి ఉన్నాడు అని పౌలు భక్తుడు అంటాడు. స్తోత్రం చెప్పండి గట్టిగా, హల్లెలూయా. ఇప్పుడు మనము పాఠమును జ్ఞాపకము చేసుకుంటే దేవుని కొరకు ఏర్పాటు చేయబడినటువంటి ఈ 4 రకమైన దూతల నుండి దేవుడు మనకు నేర్పబోతున్న పాఠమును మనం గమనిస్తే ఏమండి, మన జీవితాలలో ఒక ఉన్నతమైన ఇదిగో అనుభవములోనికి నడిపించబడతాం. దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా. బైబిల్ మనకు నేర్పేదేమిటంటే ప్రతి ఒక్క వ్యక్తి జీవితములో ఉన్న విషయాలు చెప్పి ఈ ప్రకారం నడిస్తే నీకు మేలు కలుగుతుంది, ఈ ప్రకారము నడవకపోతే నీకు శాపమే మిగులుతుంది అని కొన్ని హెచ్చరికలు దేవుడు తెలియజేశాడు. అయితే ఇప్పుడు దైవదూతలు మనకు నేర్పుతున్న పాఠమేంటో ఒకసారి మనం ఆలోచన చేస్తే, ఈ దూతలు ఎన్ని రకాలు అనుకున్నామండి? చెప్పాలి. 4 రకాలు. 4 రకాలలో ఒక దూత పేరేమిటి అంటే శరాపులు అంటారు. ఏంటది? అది శరాపులు. యెషయా గ్రంథములో ప్రియులారా 6వ అధ్యాయములో చదవండి ఆ మాట. 6వ అధ్యాయములో మనము చూడగలిగితే 2వ వచనం, ఆయనకు పైగా శరాపులు నిలిచి ఉండిరి. స్తోత్రం చెప్పండి గట్టిగా. ఒక దాని పేరు, ఒక దూత పేరు ఏమిటండి? శరాపులు. శరాపులు అనేటువంటి దూత గళములున్నాయి. ఈ శరాపులు చేసేటువంటి కార్యక్రమము ఒకటి ఉంది. ఏమండి? శరాపులు ఒక, ఏమండి, ఒక జట్టు పేరు, దూతలలో ఒక జట్టు పేరు శరాపు. రెండవ జట్టు పేరేమిటో మనం చూస్తే ఆది కాండము 3వ అధ్యాయము, ఆది కాండం 3:24 చూడండి. ఆది కాండములో 3వ అధ్యాయం 3:24. అప్పుడు ఆయన ఆదామును వెళ్ళగొట్టి ఏదేను తోటకు తూర్పు దిక్కున కెరూబులను జీవవృక్షమునకు పోవు మార్గమున కాచుటకు ఇటు అటు తిరుగుచున్న ఖడ్గజ్వాలలను నిలువబెట్టెను. స్తోత్రం చెప్పండి గట్టిగా. రెండవ తెగ పేరేమిటి? దేవుని దూతలు ఒక తెగ పేరు ఏంటండి? మీరు ఈ మాట చెప్పాలి. మొట్టమొదటి తెగ పేరు శరాపులు. రెండవ తెగ పేరు ఏమిటి అంటే కెరూబులు. ఏమిటంటే కెరూబులు. ఇప్పుడు ఎన్ని రకాలు? రెండు రకాలు. ఒక రకం మొదటిది ఏంటి? శరాపులు.
రెండవ గళము పేరు కెరూబులు. ఈ కెరూబులు, ఇదిగో కెరూబులు సెరాపులు ఎక్కడ ఉంటాయంటే దేవుని సమీపములో ఉండి, ఏమండి, యెషయా గ్రంథములో మనం చూస్తాం. ఏమండి, ఆ మాట ప్రక్కన పెడదాం, తర్వాత ముందుకు వెళదాం ప్రియులారా. మూడవదిగా మనము చూస్తే ప్రియులారా, లూకా సువార్త, లూకా సువార్త, దయచేసి లూకా సువార్తలోనికి రండి. మొదటి అధ్యాయము 26, 28 వచనాలు. లూకా సువార్త 6వ నెలలో గబ్రియేలు దేవదూత యోసేపును దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా. మూడవ దూత గలము పేరేమిటి? గాబ్రియేలు. గబ్రియేలు. మూడవ దూత పేరేమిటి అంటే గబ్రియేలు. మొట్టమొదటిది సెరాపులు, రెండవది కెరూబులు, మూడవది కెరూబు అంటే దేవుని దూత అని అర్థం. ప్రిలారా, ఇంకొక మాట ఏంజెల్ అన్నా కూడా అంతేనా నాన్న? చెప్పవేంట్రా తల్లిగా? ఏంజెల్ అన్నా కూడా దేవదూతలాగున్నావు అనేటువంటి పదమును కొంతమంది వాడతారు. అయితే ఇప్పుడు మూడవ దూత పేరేమిటంటే ఇదిగో గబ్రియేలు. నాలుగవ దూత పేరు మనము చూడగలిగితే ప్రియులారా చూడండి, ప్రకటన గ్రంథము 12వ అధ్యాయము 7వ చరణం. ప్రకటన గ్రంథం 12వ అధ్యాయం 7వ చరణం, 12:7 చదవాలి. అంతట పరలోకమందు యుద్ధము జరిగెను, మిఖాయేలు అతని దూతలను ఆ ఘట సర్పముతో యుద్ధము చేయవలెనని ఉండగా. స్తోత్రం చెప్పండి గట్టిగా. నాలుగవ దూత జట్టు పేరేమిటండి? మిఖాయేలు.
మిఖాయేలు. ఇప్పుడు ఎన్ని దూతల పేర్లు విన్నాం? 4 దూతలు. 4 రకమైన దూతలు దైవ పరిచర్యలో దేవుని కార్యాల నిమిత్తము దేవుని మహిమార్థమై నడిపించబడుతున్న దూతలు 4 రకములుగా ఉన్నాయి. ఇప్పుడు ఈ 4 రకమైనటువంటి దూతలు మనకు నేర్పే పాఠమేంటి? వీటి ద్వారా మనము నేర్చుకోబోయేటువంటి పాఠములేమిటి అంటే ప్రియులారా, ఒక్కొక్క దానిని వివరించుకుంటూ మనం వెళితే ఒక్కొక్క దూత గళము ద్వారా మన జీవితాలలో చేయలేని ఇదిగో కార్యాలు ఆ దూత గళములు చేసి దేవునిని మహిమపరుస్తూ వచ్చాయి. అవే చేసిన కార్యాలు మనం కూడా చేయగలిగితే దేవునికి ఎంతో మహిమకరముగా మనం నడిపించబడతాం. దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా. అనేక మంది దేవునికి మహిమకరంగా నడిచారు. అనేక మంది దేవునికి విలువ తెచ్చేవారిగా, ఘనత తెచ్చేవారిగా, ఇదిగో ప్రియులారా ప్రభువును మహిమపరచేవారిగా వారి జీవితాలు సాక్రిఫైస్ చేసి దేవుని కొరకు ఇదిగో నిలిచారు, మహిమపరిచారు. అలాగే ఇప్పుడు దైవ ప్రజలమైన మనం ఈరోజు ఈ దూతలలో ఉన్న ఒక్కొక్క క్వాలిటీ, ఒక్కొక్క కార్యము మన జీవితాల్లో మనము చేయగలిగితే నిజంగా దేవుడేమంటాడు తెలుసా? బలానమ్మకమైన మంచి దాసుడా, మంచి దాసురాలా అంటాడు. స్తోత్రం చెప్పండి గట్టిగా, చెప్పండి హల్లెలూయా. ఇప్పుడు మొట్టమొదటిగా మనం చూస్తే ఇదిగో ప్రియులారా, మొట్టమొదటి దూత పేరు ఏమిటి అనుకున్నాం? చెప్పండి అందరూ. సెరాపులు. రెండవ దూత పేరు. ఇప్పుడు ఈ సెరాపులు కెరూపులు ఏం చేస్తూ ఉన్నాయంటే ప్రియులారా, దేవుని సింహాసనము దగ్గర ఉండి, దేవుని సింహాసనము ఇదిగో ప్రియులారా దగ్గరగా నిలచి ప్రభువు పరిశుద్ధుడు, ప్రభు పరిశుద్ధుడని మానక దివారాత్రములు ఆయన ఏం చేస్తున్నాయంటే స్తుతిస్తూ ఉన్నాయంట. ఎన్ని? రెండు రకములైన దూతగళములు. సెరాపులు కెరూపులు ఏం చేస్తున్నాయి? దివారాత్రములు. ఒక రోజు కాదు, ఒక పూట కాదు, ఒక్క గంట కాదు ప్రియులారా, దివారాత్రములు దేవునిని ఇవేం చేస్తున్నాయండి?
చెప్పండి. రెండు దూతలు, రెండు రకమైన దూతలు, సెరాపుల గుంపు, కెరూబుల గుంపు. ఈ రెండు గుంపులు ఇదిగో ప్రియులారా దేవునిని ఏం చేస్తున్నాయి? మహిమపరుస్తున్నాయి. ఆయన పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, ఆయన నామము స్తుతింపబడునుగాకని ప్రభునేం చేస్తున్నాయంటే ప్రతి రాత్రి ప్రతి పగలు దివారాత్రములు ఆయనను స్తుతిస్తూ ఉన్నాయట. స్తోత్రం చెప్పండి గట్టిగా. యెషయా గ్రంథములో మనం చదువుకున్నాం, ఆ మాట ఒకసారి చదవండి. యెషయా గ్రంథము పరిశుద్ధుడు పరిశుద్ధుడని గొప్ప స్వరముతో ప్రతిగానము చేయుచున్నవి. స్తోత్రం చెప్పండి గట్టిగా, చెప్పండి అందరు హల్లెలూయా. ఇదిగో ప్రియులారా, ప్రతిరోజు మానక. ఇప్పుడు దేవుని స్తుతించటం ఎలా అంటే మానక దేవునిని స్తుతించాలి. మానక చెప్పండి. ఇప్పుడు దూతలు, ఈ రెండు దూతలు ఏం చేస్తున్నాయి? ఈ రెండు రకములైనటువంటి దూతలు ఏమండి దేవుని స్తుతిస్తున్నాయి ప్రతి సమయమందు. ఇదిగో ప్రియులారా, దేవునిని స్తుతిస్తూ ఆయన నామమును ఘనపరుస్తూ వస్తున్నాయి. ఇదిగో ప్రియులారా, ఈ రెండు రకములైన దూతలు మనకు నేర్పే పాఠం ఏమిటంటే, ఇదిగో ఈ దూతలు ఎలాగైతే దేవునిని మానక స్తుతిస్తున్నాయో అదే రీతిగా దైవ ప్రజలమైన మనము కూడా దేవుణ్ణి ఏం చేయాలంట చెప్పండి? ఏమండి, దేవునిని స్తుతించాలి. ఎలా? సమయం దొరికినప్పుడు కాదు, నీకు అనుకూలమైన సమయములో కాదు, నీకు నచ్చిన సమయములో కాదు ప్రియులారా. దేవుని స్తుతించేది ఎప్పుడు స్తుతించాలా? ఏమండి, దేవుని ఎప్పుడు స్తుతించాలి? దావీదు అంటాడు, దినమునకు ముమ్మారు స్తుతి చెల్లించి 7 మారులు ప్రార్థన చేశాను అని చెప్పి దావీదును గురించి ఒక విషయమును మనం చూడగలుగుతాం. ఈరోజు మనము దేవుని స్తుతించే విషయములో ఏ రీతిగా ఉన్నాం మనమండి చెప్పండి? కొంతమంది హైందవులు జపమాల వేసుకుంటారు. జపమాల అంటే ఏంటి?
గమనించండి, వారిని తప్పు పట్టడానికి కాదు నేను ఈ విషయాన్ని చెప్తుంది. వారి దేవతలను, వారి దేవుళ్లను కొలుస్తూ ఆ జపమాల ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఆ రుద్రాక్షను తిప్పుకుంటూ అవన్నుంటని జపిస్తూనే ఉంటారు. ఏమండి, జపిస్తూనే ఉంటారు. వారి ఆ విశ్వాసకర్త అయినటువంటి దేవతలను, దేవుళ్ళను. ఈరోజు మన విశ్వాసమునకు కర్త ఎవరు? మన పునాదికి ఇదిగో ప్రముఖుడు ఎవరు అంటే ప్రియులారా, మన దేవాతి దేవుడే కదా. మరి మన దేవుని ఏ రీతిగా స్తుతిస్తున్నాం? ఏమండి, దేవుని స్తుతించుడి ఎప్పుడు ఎప్పుడు ఎల్లప్పుడా. ఎవరు స్తుతిస్తున్నారు? దేవుని స్తుతించుడి ఎల్లప్పుడు, దేవుని స్తుతించుడి, ఆ దేవుని స్తుతించుడి ఎల్లప్పుడు, దేవుని స్తుతించుడి. ఆయన పరిశుద్ధ ఆలయమందు, ఆయన పరిశుద్ధ ఆలయమందు, ఆయన సన్నిధిలో, ఆయన సన్నిధిలో ఎల్లప్పుడు దేవుని స్తుతించుడి, ఆ దేవుని స్తుతించుడి ఎల్లప్పుడు, దేవుని స్తుతించుడి. హల్లెలూయా. ఎప్పుడెప్పుడు స్తుతించాలంట? ఎల్లప్పుడు. సకల ప్రాణులు యెహోవాను స్తుతించండి. ఎప్పుడు అంటే ప్రియులారా, ఎల్లప్పుడూ. ఇప్పుడు మనుష్యులముగా మనము దేవుణ్ణి ఎలాగూ స్తుతిస్తున్నాం? మన ఆరాధ్య దైవమైన దేవుని, మన విశ్వాసమునకు కర్త అయిన యేసయ్యను ఏ రీతిగా స్తుతిస్తున్నామంటే మనలో స్పందన లేదు, ఆ విధమైన స్పర్శ. దేవునికి స్తోత్రం. ఆరాధన పెట్టారా? ఆరాధన టైంకి వెళ్ళామా, వచ్చామా, తర్వాత యేసు రక్తమే జయం. ఇప్పుడు దూతలు మనకు నేర్పుతున్న పాఠం ఏంటంటే దివారాత్రములు, చెప్పండి, దివారాత్రములు దేవుణ్ణి స్తుతిస్తూ ఆరాధిస్తూ మహిమపరుస్తూ ఉన్నాయి దూతలు. ఇప్పుడు వాటి నుండి మనం నేర్చుకునేది ఏమిటి అంటారేమో.
అర్థం కావట్లా? వాటికంటేను ఘనత మనకిచ్చాడు దేవుడు, వాటికంటేను ప్రాముఖ్యత దేవుడు మనకిచ్చాడు. దూతల కంటే ఆధిక్యత ఇదిగో ప్రియులారా దేవుడు మనకిచ్చాడు. ఆ ఆధిక్యత ఇదిగో ఎక్కువగా పొందుకుంటున్నటువంటి మనము దూతల కంటే ఎక్కువ కార్యాలు చేయాలగా, చేయాలా లేదా? ఏమండి, దూతల కంటే చెప్పండి అమ్మా, దూతల కంటే ఎక్కువగా చెయ్యాలా? దూతల కంటే అధికమైన స్థితిలో ఉండాలా? దూతల కంటే ఉన్నతమైన కృప నీకు దేవుడిచ్చాడు గనక దేవుని మహిమపరచుటలో కూడా నీవు ఆధిక్యతలోనే ఉండాలి, అంటే అధిగమించిన స్థితిలోనే ఉండాలి. మరి ఈరోజు మనం ఎలా ఉన్నామండి? ఈరోజు క్రైస్తవ సమాజం ఎలా ఉంది అంటే అవసరం తీరేదాకా ఏసయ్యా స్తోత్రం, ఏసయ్యా స్తోత్రం, ఏసయ్యా స్తోత్రం అనే రకమే. అవసరం తీరిందంటే పో సైతానోడ పక్కకు అన్నట్టుగా తోచా. నిజం, అవసరం తీరితే ఒక సామెత కూడా ఉంది, ఏమండి, అవసరం తీరిన తర్వాత దేవునికి స్తోత్రం అంటారంట. గమనించండి, ఈరోజు ప్రియులారా మనం జ్ఞాపకము చేసుకుంటే ఇదిగో దేవుని యొక్క వాక్యము తెలియజేస్తున్నటువంటి మాట, మనము దేవునిని ఎల్లప్పుడూ స్తుతించాలి, స్తుతించాలి. అందుకనే దేవుడు యూదా జాతికి ఒక పేరు పెట్టాడు, యూదా అనగా దేవునిని స్తుతించు ప్రజలు, దేవుని స్తుతించు ప్రజలు. అంతేకాదు, కీర్తన పుస్తకంలో ఒక మంచి మాట ఉంది ప్రియులారా, ఏమండి, ఇదిగో స్తుతి చెల్లించుట యథార్థవంతులకు శోభస్కరం. మనం యథార్థవంతులమైతే, నిజముగా దైవ ప్రజలమైతే మనం ఏం చేస్తామంటే ఎల్లప్పుడూ దేవునిని స్తుతిస్తూనే ఉండాలి. కీర్తన పుస్తకంలో ఆ 48వ కీర్తన అనుకుంటా, అక్కడ ఒక మంచి మాట వ్రాయబడింది చూడండి. 148వ కీర్తన, 148వ కీర్తన దయచేసి అక్కడికి మనం వస్తే, యెహోవాను స్తుతించండి, స్తుతించుడి ఆకాశవాసులారా, యెహోవాను స్తుతించుడి, ఉన్నత స్థల నివాసులారా యెహోవాను స్తుతించండి అని చెప్పి ఇదిగో ప్రియులారా అన్ని స్తుతులను గురించే మాట్లాడుకొస్తాడు. మృగములారా, పశువులారా, నేల ప్రాకు జీవులారా, రెక్కలతో ఎగురు పక్షులారా, భూరాజులారా, సమస్త ప్రజలారా, భూమి మీదనున్న అధిపతులారా, సమస్త న్యాయాధిపతులారా, యెహోవాను స్తుతించండి. ఎప్పుడు?
నీకు అనుకూలమైనప్పుడా? నీకు బాధ కలిగితే స్తుతిస్తావు, నీకు అవసరమైతే స్తుతిస్తావు. ఇదిగో ప్రియులారా, అవకాశం ఉంటే స్తుతిస్తావు. ఇదిగో దేవుని కొరకు నీవు ఇదిగో సమయమును హెచ్చించి దేవుని స్తుతించే పరిస్థితి నీ జీవితంలో లేదు. కానీ దూతలు ఏం చేస్తున్నాయో చెప్పనా? ఏమండి, దూతలు ఏం చేస్తున్నాయో చెప్పనా? దూతలు దేవునిని స్తుతించుట కొరకే అవి నియమింపబడి వాటి కార్యమునవి జరిగిస్తా ఉన్నాయి. ఈరోజు మనుష్యుడు మాత్రం దేవుని కొరకు, దేవుని నామ ఘనత కొరకు ఏర్పాటు చేయబడినప్పటికీ ఈ మనుష్యుని ద్వారా దేవునికి వచ్చే ప్రయోజనమేమి లేదండి. ఇప్పుడు ఒక మంచి మాట చెప్తాను. ఈరోజు మన ఇండియాలోనే కాదు, ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి కొన్ని పరికరాలు ఉన్నాయి, మానవుడు చేసే పరికరాలు. ఇప్పుడు సపోజ్ వాషింగ్ మెషిన్ ఉంది కదా, వాషింగ్ మెషిన్లో ఇన్ని నిమిషాలకని టైం సెట్ చేసుకుంటే ఆ బట్టలను శుభ్రంగా ఉతికి, అట్టాగే ఊరుకోదు, బట్టలు ఉతికేసానండి అని పిలుస్తుంది. ఇది ఏది అమ్మా బట్టలు అయిపోయినాయి ఉతికేసేసాను, రండి కాసి నీళ్లు పోయండి అని చెప్పి అరుస్తుంటుంది. అది వచ్చేదాకా కుయ్యి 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 అంట. అంటే అది ఏం చేస్తుంది? దాని పద్ధతిలో అది ఖచ్చితంగా పనిచేస్తుంది. కారు ఉంది కదండి, కారు సీటు బెల్ట్ పెట్టుకోకపోతే అరుస్తానే ఉంటుంది. రే పనికి మాలాడు సీటు బెల్ట్ పెట్టుకో, పనికి మాలాడు సీటు బెల్ట్ పెట్టుకోని. దేవునికి స్తోత్రం. మనుష్యుడు చేసిన ప్రతి వస్తువు దాని దాని క్రమములో పనిచేస్తూనే ఉంది. కానీ ఇదిగో దేవుడు చేసిన ఈ మనుష్యుడు మాత్రం దైవ క్రమములో నడిపించబడతలేదు. దేవునికి ఇష్టునిగా కూడా అసలు జీవించటంలా. అందుకనే దేవుడు ఏం చేస్తూ ఉన్నాడంటే, ఇదిగో ప్రియులారా, ఏడుస్తూ ఉన్నాడంట కొన్ని పర్యాయాలు, ఈ ప్రజలను ఎందుకు చేశానా, ఎందుకు చేశానని ఏడుస్తున్న, నెత్తి కొట్టుకొని ఇట్టా.
కొంతమంది బిడ్డల కంటే ఆ బిడ్డలు మాట వినకపోతే, ఒరే బాబో నిన్నెందుకు కన్నాను నెత్తి నోరు కొట్టుకుంటారు చూడండి. ఆ రీతిగా ప్రభువు కూడా మనలను నిర్మించినందుకు, సృజించినందుకు, ఈ భూమి మీద నివాస స్థానము మనకేర్పాటు చేసినందుకు ప్రభు ఏం చేస్తున్నాడంటే నెత్తి నోరు కొట్టుకుంటున్నాడు. ఎన్నన్నా చెప్పు, వీళ్ళలో మార్పు రాదు, వీళ్ళు నన్ను స్తుతించే రీతిలో మాత్రం ఉండరు. వీళ్ళకి మాత్రం మేలు చేయాలి, నాకు మాత్రం వీళ్ళేమి చెప్పండి, స్తోత్రం చెప్పండి గట్టిగా. అందుకనే మొట్టమొదటిగా రెండు రకములైన మనకు ఆ దూతలు మనకు నేర్పుతున్న పాఠం ఏంటంటే, అవి ఎల్లప్పుడూ ప్రభు పరిశుద్ధుడు పరిశుద్ధుడని దివారాత్రములు.